Suma Kanakala మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ ఉన్న యాంకర్. చాలా సంవత్సరాలుగా యాంకరింగ్ రంగంలో తనదైన ముద్ర వేస్తూనే ఉన్నారు. అయితే సుమా గారు మలయాళీ అన్న సంగతి తెలిసిందే. మలయాళీ అయినప్పటికీ మన తెలుగు వారికి కూడా బాగా దగ్గరయ్యి లక్షలాది మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. అయితే ఈ ఏప్రిల్ ఫోర్టీన్త్న మలయాళీలు విషు పండుగని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మన తెలుగు వారికి ఉగాది ఎలానో మలయాళీలకు విషు పండగ అలా అని చెప్పొచ్చు. సుమా గారు కూడా ఈ విషు పండుగని చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. సుమా గారి ఫ్యామిలీ అంతా కూడా ఈ పండుగలో పాల్గొన్నారు. విషు ఫెస్టివల్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సుమా గారు తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. ఆ ఫొటోస్ తో పాటు బుల్లితెర ప్రేక్షకులకు విషు పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేశారు. సుమా గారి ఫ్యామిలీ అంతా ఉన్న ఆ ఫొటోస్ ఎంత చూడముచ్చటగా ఉన్నాయో మాటల్లో చెప్పలేం. సుమా గారి అమ్మాయి మనస్విని అయితే ఆ ఫొటోస్ లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పొచ్చు. సుమా గారి కన్నా హైట్ అయిపోయింది మనస్విని. సుమా గారి ఫ్యామిలీ విషు పండుగ సెలబ్రేషన్ ఫొటోస్ ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్లు సుమా గారి ఫ్యామిలీకి విషు విషెస్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.